సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నిరాశ ఆవహించింది, దుఃఖం తన్నుకొస్తుంది, ఓటమి తప్పదన్న భావన మెలిపెట్టింది. ఒకటా రెండా దశాబ్దాల కాలంగా అందినట్టే అందుతూ చేజారుతున్న ఐసీసీ ట్రోఫీ ఎట్టకేలకు భారత్ సొంతమైంది. గత ఏడాది కాలంలో మూడుసార్లు ఐసీసీ టోర్నీలో ఫైనల్ వరకు వెళ్లినా అన్నిసార్లు నిరాశ ఎదురైంది. నిరుడు స్వదేశంలో జరిగిన వన్డే ప్రపంచకప్లో చేతుల దాకా వచ్చిన ట్రోఫీని కంగారులు పట్టుకుపోతుంటే అభిమానుల హృదయాలు ముక్కలయ్యాయి. రెండు వేల పదకొండులో ధోని సారథ్యంలో వన్డే ప్రపంచ కప్ గెలిచిన తర్వాత మళ్లీ ఐసీసీ టోర్నీ మన దరిచేరలేదు. ఆ తర్వాత ఐదు సార్లు ఫైనల్ వరకు చేరినా కప్పు దక్కలేదు. కానీ ఈసారి బ్రిడ్జి టౌన్ గడ్డ మీద మాత్రం నూట నలభై కోట్ల అభిమానుల కల నెరవేరింది. కోట్లాది అభిమానుల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ రెండు వేల ఏడు ఏళ్ల తర్వాత, అంటే పదిహేడేండ్ల తర్వాత టీ ట్వంటీ ప్రపంచ కప్ను భారత్ ముద్దాడింది. గత రెండు ప్రపంచ కప్లలో తమను దెబ్బ కొట్టిన ఆస్ట్రేలియా, ఇంగ్లాండును ఇంటికి పంపిన రోహిత్ సేన ఫైనల్లో సమిష్టి ఆట తీరుతో సఫారీలను మట్టి కరిపించి జగజ్జేతగా నిలిచింది. భారత్ చిరకాల కల నెరవేరింది. అందినట్లే అంది చేజారుతూ వస్తున్న ప్రపంచ కప్ ఎట్టకేలకు మన చెంతకు చేరింది. శనివారం ఆఖరి వరకు ఉత్కంఠ భరితంగా సాగిన టీ ట్వంటీ ప్రపంచ కప్లో Team India ఏడు పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాపై చిరస్మరణీయ విజయం సాధించింది. తొలుత విరాట్ కోహ్లీ యాభై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు, రెండు సిక్స్లతో డెబ్బై ఆరు పరుగులు చేయగా, అక్షర్ పటేల్ ముప్పై ఒక్క బంతుల్లో ఓ ఫోర్, నాలుగు సిక్స్లతో నలభై ఏడు పరుగులు చేశాడు. బ్యాటింగ్తో భారత్ తొలుత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఆరు స్కోర్ చేసింది. మహారాజ్, నోకియా రెండేసి వికెట్లు తీశారు. ఆ తర్వాత లక్ష్య ఛేదనకు దిగిన దక్షిణాఫ్రికా ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట అరవై తొమ్మిది స్కోర్ చేసింది. డీకాక్ ముప్పై తొమ్మిది పరుగులు చేయగా, క్లాసెన్ ఇరవై ఏడు బంతుల్లో రెండు ఫోర్లు, ఐదు సిక్స్లతో యాభై రెండు పరుగులు చేసి ఇక విజయం దక్షిణాఫ్రికాదే అని అన్నట్లుగా విజృంభించాడు. హర్షదీప్ సింగులకు రెండేసి వికెట్లతో సత్తా చాటాడు. అర్ధ సెంచరీతో జట్టు విజయంలో కీలకమైన కోహ్లీకి మ్యాన్ ఆఫ్ the match, పదిహేను వికెట్లతో అదరగొట్టిన బ్రూమాకు ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు. తొలుత టాస్ గెలిచిన భారత్ బ్యాటింగ్ ఎంచుకున్నది. మెగా టోర్నీలో ఫామ్ లేమితో సతమతమైన విరాట్ కోహ్లీ ఫైనల్ పోర్లో సత్తా చాటాడు. జాన్సన్ వేసిన ఇన్నింగ్స్ లో తొలి ఓవర్లలో మూడు ఫ్లోర్లు బాది తన ఉద్దేశమేంటో చెప్పకనే చెప్పాడు. అయితే బౌలింగ్ మార్పుగా వచ్చిన లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ గా కేశవ్ మహారాజ్ Team India ను ఆదిలోనే దెబ్బ కొట్టాడు. వరుసగా రెండు ఫోర్లతో జోరు మీద కనిపించిన కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు వికెట్ కీపర్ బ్యాటర్ పంతును వెంట వెంటనే అవుట్ చేసి సఫారీ శిబిరంలో ఆనందం నింపాడు. తొలి రెండు ఓవర్లు ముగిసేసరికి Team India రెండు కీలక వికెట్లు కోల్పోయి ఇరవై మూడు పరుగులు చేసింది.
అప్పటికే కష్టాలున్న ఇండియాను రబాడా మరింత ఇబ్బందులోకి నెట్టాడు. భారీ షాట్ ఆడబోయిన మిస్టర్ మూడు వందల అరవై సూర్యకుమార్ క్లాసెస్ క్యాచ్తో మూడో వికెట్ వెనుదిరిగాడు. ముప్పై నాలుగు పరుగులకే మూడు కీలక వికెట్లు కోల్పోయిన తరుణంలో బ్యాటింగ్ ఆర్డర్లో ముందు వచ్చిన అక్షర్ పటేల్ కోహ్లీకి జత కలిశాడు. ఇక్కడ నుంచి Team India ఇన్నింగ్స్ గాడిలో పడింది. వీరిద్దరూ సఫారీ బౌలర్లను సమర్థంగా ఎదుర్కొంటూ ఇన్నింగ్స్ ను చక్కదిద్దే ప్రయత్నం చేశారు. ఓవైపు సహచరులు నిష్క్రమించిన కోహ్లీ పరిమితి కనబరిచాడు. ఇన్నింగ్స్ గాడిలో పడి ఊపందుకుంటున్న తరుణంలో అనవసర పరుగు కోసం ప్రయత్నించిన అక్షర్ కీపర్ డీకా డైరెక్ట్ త్రోతో భారంగా పెవిలియన్ కు వెళ్లాడు. దీంతో నాలుగో వికెట్ కు డెబ్బై రెండు పరుగుల భాగస్వామ్యానికి బ్రేక్ పడింది. Team India ఏడు వికెట్లకు నూట డెబ్బై ఆరు పరుగుల వద్ద ఇన్నింగ్స్ కు తెరపడింది. దీంతో టీ ట్వంటీ కప్ ను భారత్ తన ఖాతాలో వేసుకుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.